కొన్నిసార్లు మానవ జీవితంలో నమ్మకము మనల్ని బ్రతికిస్తుంది, కానీ అపనమ్మకము లేదా అవిశ్వాసము మనల్ని నిట్ట నిలువున ముంచేస్తుంది. కనుక క్రైస్తవ జీవితం జీవిస్తున్న మనమందరం కలిగి ఉండాల్సింది ఈరోజు దేవుని ఎడల, అలాగే దేవుడు ఏర్పాటు చేసిన, దేవుడు పంపిన ఆ దూతలు, దేవుడు అనుమతించిన పరిస్థితులు, దేవుడు ఏర్పాటు చేసిన వస్తువులు, వనరుల యందు నమ్మిక ఉంచడం అనేది మనందరి యొక్క బాధ్యత. అయితే వాటిని దేవుని కంటే ఎక్కువగా నమ్మమని కాదు, కానీ దేవుడు మనల్ని రక్షించడానికి, మనకు మేలు చేయడానికి ఆయన ఒక ప్రొవిజన్ ఏర్పాటు చేసినప్పుడు ఆ ప్రొవిజన్, ఆ ఏర్పాటును మనము నమ్మి తీరాలి. అప్పుడే మనం బ్రతికి బట్ట కట్టగలుగుతాం. అపనమ్మకం అనేది అనేక సార్లు మనందరి జీవితాల్లో కూడా అలా తళుక్కున బయటకు వస్తుంది. అది మనల్ని అనేక అనర్థాలకు దారితీస్తుంది. మన జీవితాల్లో అనేక అనర్థాలకు కారణం ఏమిటి అంటే అపనమ్మకమే. నమ్మకము లేకపోవడమే అపనమ్మకం. మరొక మాటలో చెప్పాలి అంటే అన్బిలీఫ్ are faithlessness, విశ్వాసలేమి, విశ్వాసము లేకపోవడం అనేది మనందరి బ్రతుకుల్లో అనేక సార్లు మరి పొందవలసినటువంటి మేలులు, ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు పొందలేకపోవడానికి కారణంగా చరిత్రలో మానవ జీవితంలో ఒక భక్తుడు చెప్పాడు, నూటికి తొంభై తొమ్మిది శాతం నమ్మకం మీదే మన ప్రయాణమైన ఈ జీవితమైనా కొనసాగుతుంది.